Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదేనండి ప్రాపర్టీ. ఇది వచ్చేసి G+1 independent house అనమాట. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇదంతా కూడాను గ్రౌండ్ ఫ్లోర్ అండి. పార్కింగ్ స్పేస్ చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈ హౌస్ టోటల్గా 200 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. హౌస్ లోపల వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడాను హాల్ స్పేస్ అండి. ఈ ప్రాపర్టీకి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా స్పేస్ అండి. ఓపెన్ కిచెన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి పూజా గది. చూస్తున్నారు కదండి, హౌస్ వచ్చేసి చాలా స్పేషియస్ అయితే వచ్చింది. కిచెన్లో కూడా మెనీ షెల్ఫ్స్ అయితే ఇచ్చారండి స్టోరేజ్ పర్పస్. డైనింగ్ ఏరియాకి సైడ్లో మనకి బాల్కనీ అయితే ఉంటుందండి. బాల్కనీ ఫెసిలిటీ. ఇది వచ్చేసి మనకి బాల్కనీ. ఇది 2 BHK portion అండి. 2 బెడ్రూమ్స్, 2 వాష్రూమ్స్ అయితే వచ్చాయి. హాల్ చాలా స్పేషియస్ అయితే వచ్చిందండి. టీవీ యూనిట్ ఏరియా దగ్గర కూడా మెనీ షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. చాలా స్పేషియస్గా వచ్చింది. బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అలాగే షెల్ఫ్స్ అయితే ఉన్నాయండి. 200 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి మనకి లొకేషన్ వచ్చేసి Warangal X Road అండి, Yedhulapuram Munipality, Khammam. నెక్స్ట్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే వస్తుంది అండ్ అలాగే బాల్కనీ ఫెసిలిటీ అయితే వచ్చిందండి. బాల్కనీలో కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి ఇంకోటి. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి 90 lakhs అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, కాల్ చేయండి మాకు. ఇంకా మీరు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, విల్లాస్ కానీ, నియర్ బై అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ మీరు కొనుక్కోవాలి అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ డిస్క్రిప్షన్లో ఉన్న మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. ఒకవేళ మీరు మీ ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్న ప్రమోషన్ కోసం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి టెర్రస్ అండి. ప్రజెంట్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.